శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ హనుమతే నమః. మన తెలంగాణలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో రామాజీపేట అనే ప్రాంతం ఉంది. ఆ పేరులోనే రాముడున్నాడు, ఆ ఊర్లో రాముడున్నాడు. అదొక సిద్ధక్షేత్రం. కొన్ని సంవత్సరాల క్రితం అక్కడికి వెళ్ళి ఒక 3 రోజులు అధ్యాత్మ రామాయణ ప్రవచనం చేయడం జరిగింది. ఆ సమయంలోనే ఆ క్షేత్రం యొక్క వైభవాన్ని ప్రత్యక్షంగా అనుభవించడమే కాకుండా దాని చరిత్ర కూడా తెలుసుకున్నాక ఎంతో ఆనందం కలిగింది. ఒక దివ్యక్షేత్రాన్ని చూశాను అన్న అనుభూతి కూడా కలిగింది. ఈ సిద్ధరామక్షేత్రం, సిద్ధరామక్షేత్రం అని అనాలి, అటువంటి సిద్ధక్షేత్రం. ఇక్కడ రాములు వారు కొలువు తీరు ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకించి ఈ ఆలయం చరిత్ర చూస్తే ఒక ఆశ్చర్యం కలిగింది. భావానంద స్వామి వారు మహాసిద్ధ పురుషులు, యతీశ్వరులు. వారు వశ్యవాక్కు, అంతేకాకుండా గొప్ప ఉపాసకులు, జీవన్ముక్తులు అని చెప్పాలి. గొప్ప భక్తి చైతన్యాన్ని, సనాతన ధర్మ చైతన్యాన్ని సామాన్య ప్రజల్లో కూడా తీసుకొచ్చిన మహానుభావులు. వారి శిష్యులు శ్రీ విధుమౌళి శాస్త్రి గారు, రుక్మాభట్ల విధుమౌళి శాస్త్రి గారు. వారు ఈ ప్రాంతాన్ని 1960 సంవత్సరంలో వచ్చి 1964లో ఇక్కడ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాలను ప్రతిష్ఠ చేశారు. అది శాస్త్రబద్ధంగా చేయడమే కాకుండా లక్ష రుద్రము, కోటి కుంకుమార్చనలు, ఇంకా సత్యనావ్రతాలు, అనేక రకాల అర్చనలు, పునర్వస అర్చనలు ఇలాంటివి ఎన్నో చేశారు. ఆ శక్తి అంతా ఈ క్షేత్రంలో కేంద్రీకృతమయ్యేలా ధారపోశారు కూడా. అలాంటి మహానుభావులైనటువంటి విధుమౌళి శాస్త్రి గారి యొక్క తనయులు శ్రీ నరసింహస్వామి గారు, శ్రీ రాజేశ్వర శర్మ గారు. వారు కూడా తండ్రి బాటలోని ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఒక ధర్మ చైతన్యాన్ని, భక్తి స్ఫూర్తిని వ్యాపింపజేశారు. విధుమౌళి శాస్త్రి గారు తందనార రామాయణం, ఇంకా అనేక భజన సంకీర్తనలు, మంగళహారతులు అద్భుతంగా రచించి అక్కడ సామాన్యులు కూడా పాడుకునేటట్టుగా అవి ప్రసరింపజేశారు. అందుకే చుట్టుపట్ల ఉన్న వాళ్ళందరూ కూడాను కొన్ని వేల మంది వీటిని పాడుతూ ఉంటారు. చక్కని పద్ధతుల్లో ప్రదర్శన కూడా చేస్తూ ఉంటారు. అది నేను కూడా చూడడం జరిగింది. అటువంటి ఆ క్షేత్రాన్ని రాజేశ్వర శర్మ గారి యొక్క పుత్రుడైన సీతారామ శర్మ గారు తన పూర్వీకుల నుంచి వచ్చిన భక్తి పరంపరతోనే దాన్ని ఇప్పటికీ నడుపుతున్నారు. ఈ క్షేత్రం రామనామ ప్రభావంతో కూడినటువంటిది. తారకమంత్ర ప్రభావం చాలా విశేషంగా ఉన్నది ఇక్కడ. 1990 నుంచి కూడాను సీతారామ శర్మ గారు భక్తి శ్రద్ధలతో తన కుటుంబంతో కలిసి ఆలయ అర్చకత్వం మొదలైన వహిస్తూ ఆలయాభివృద్ధికి కృషి చేస్తున్నారు. కొద్ది కాలం క్రితమే శ్రీయుతులు త్రిపురనేని హరికృష్ణ గారు రామస్వామికి అద్భుతమైన శిలా ఆలయాన్ని నిర్మాణం చేశారు. పూర్తి శిలతో ఆలయ నిర్మాణం అంటే సామాన్యమైన విషయం కాదు. అది సశాస్త్రీయంగా, ఆగమశాస్త్రబద్ధంగా చక్కగా నిర్మాణం చేశారు. అక్కడ స్వామివారికి నిత్యార్చనలు, ప్రత్యేక అర్చనలు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. భజనాది కైంకర్యములు కూడా నిర్వహిస్తూ ఉన్నారు.
అయితే 60 సంవత్సరాలుగా ఇక్కడ శ్రీరామనవమి వేడుకలు అద్భుతంగా జరుగుతున్నాయి. మరి 1964 అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఆ ఉత్సవ శక్తి కూడా ఈ క్షేత్రంలో, ఈ ఆలయంలో ఉంటుంది. అందుకే ఈ క్షేత్రంలో స్వామిని దర్శించిన నమస్కరించిన అభీష్టాలు సిద్ధిస్తానడానికి ఎందరో ఉదాహరణలుగా నిలబడుతున్నారు. ఇలాంటి స్వామి యొక్క మహిమకు సంబంధించిన గాథలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రసిద్ధి చెంది ఉన్నాయి. అలాంటి క్షేత్రంలో ఈ ఏడాది విశేషించి శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పొద్దుటిపూట స్వామి యొక్క జననోత్సవాన్ని చేస్తూ మధ్యాహ్న సమయంలో సీతారామ కళ్యాణ వైభవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఆహ్వాన పత్రం నాకు పంపినప్పుడు చూసి చాలా ఆనందించాను. మొత్తం భారతదేశమంతా శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. వాడవాడలా సీతారామ కళ్యాణాలు జరుగుతాయి, అందులో సందేహం లేదు. కానీ ఈ సిద్ధమైనటువంటి రామక్షేత్రంలో జరుగుతున్న ఉత్సవాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ ఉత్సవాల్లో సీతారాముల కళ్యాణ వైభవం నిర్విఘ్నంగా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అనేక మంది అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు. మొత్తం సామాన్యుల నుంచి పండితుల వరకు ఎందరో భక్తి ప్రపత్తులతో పాల్గొనేటువంటి ఈ కార్యక్రమాలు, ఎందరో భక్తితో దర్శించే ఈ రామస్వామి ఆలయం, ఈ రెండూ కూడాను ఒక విశేషమైనటువంటి మహిమ కలిగినవి. ఈ కార్యక్రమాల్లో సీతారాముల కళ్యాణ వైభవం, రామజన్మోత్సవం కూడా నిర్విఘ్నంగా జరిగి వీటి ప్రభావం చేత ఈ క్షేత్ర అభ్యుదయమే కాకుండా సనాతన ధర్మము, భారతదేశము కూడా క్షేమంగా ఇతోధిక అభ్యుదయాన్ని సాధించాలని కోరుకుంటూ సీతారామ శర్మ గారు తమ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఈ భక్తి పరంపరని, అర్చనా పరంపరని ఎలా కొనసాగిస్తున్నారో వారి తర్వాత తరం వారు కూడా ఇలాగే కొనసాగించాలని, ఇంకా ఆచంద్ర తారార్కం ఈ దివ్యమైనటువంటి ఆలయం, ఈ క్షేత్రం వర్ధిల్లాలని కోరుకుంటూ రామచంద్రమూర్తి యొక్క కృప అందరికీ ప్రసరించాలని, జగన్మాత అయిన సీతాసాధ్వి జగజ్జనకుడైన రామచంద్రమూర్తి యొక్క కారుణ్యంతో ఈ క్షేత్రము, సనాతన ధర్మము, భారతదేశం వర్ధిల్లాలని కోరుకుంటూ స్వస్తి.